హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే నాకు బొర్ర తేనె అయితే దొరికింది ఫ్రెండ్స్. చూడండి, అక్కడ నేను వెళ్తున్నాను. అక్కడ ఎలాగుంటుంది నూనె అనేది మీకు చూపిస్తాను చూడండి. ఆ బొర్ర లోపల కూడా మీకు చూపిస్తాను, చెట్టు దగ్గర ఉంది. నేనైతే మీకు చూపించబోతున్నాను చూడండి. చివరి వరకు చూసి మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని నమ్ముతూ, మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. అలాగే ఫ్రెండ్స్ చూడండి, కిందకి అలా అక్కడ వెళ్ళాలా, అది అక్కడ వెళ్ళాలన్నమాట. ఆ తుప్పల దగ్గర వెళ్ళాలా, ఎందుకంటే నేనైతే అడవి దగ్గర వచ్చి ఉన్నాను అనమాట. చూడండి, నేను చాలా చాలా సార్లు తిరిగాను కానీ ఎప్పుడు ఎక్కడ దొరకలేదు. అయితే ఈరోజు మాత్రం ఆ తేనెపట్టు బొర్ర తేనె అయితే దొరికింది. ఆ చెట్టు బొర్ర దగ్గర ఉంది అనమాట. మీకు అక్కడైతే చూపిస్తాను చూడండి. చివరి వరకు చూసి నన్ను సపోర్ట్ చేస్తుండి ఫ్రెండ్. సాధారణంగా ఎక్కడ దొరకవండి ఇవి, అడవిలోనే దొరుకుతాయి. అడవి బొర్ర తేనెలు అనమాట. అడవి దగ్గర తిరుగుతాయి అడవి తేనె. చూడండి, నేనైతే కిందకి వెళ్ళిపోతున్నాను చూడండి. ఈ రాయలు దాటుకుంటూ వెళ్ళాలన్నమాట. నేనైతే చక్కగా కొండకి వచ్చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, అక్కడ ఉందన్నమాట. అదిగో ఆ చెట్టు దగ్గర ఉంది. నేను సగం వరకు తీసాను, కాకపోతే మీకు చూపిస్తాను చూడండి. చూసారా, ఒక తట్టు అయితే తీసి ఉన్నాను. తట్టు అయితే తీసి ఉన్నాను చూడండి. అక్కడ అయితే వెళ్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, లోపల ఉంది అనమాట. ఇదిగో ఈ పైన కూడా కనిపిస్తుంది చూడండి. ఈ లోపల అంటే చూడండి, ఇదిగో లోపల ఇదేమో నూనె ఉంది, అదేమో తట్టు అనమాట. ఆ కిందది తట్టు అనమాట, ఇదేమో నూనె ఉన్నది అనమాట. మీకు చివరి వరకు అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. తీసాను నేనైతే, సంచిలో వేస్తున్నాను అనమాట కవర్తాలు.